మనం ఎదుర్కొనే అనారోగ్యాలకు తొంభై శాతం పరిష్కారం మనం తినే ఆహారంలోనే ఉంటుంది. అందులోనూ ఇంటి ఫుడ్ల ఉండే ఆరోగ్య రహస్యాలే వేరు. కానీ చాలా మంది ఇంటి ఫుడ్ కంటే బయట ఫుడ్ కే మక్కువ చూపిస్తారు. కొందరికి ఈ విషయానికి తెలియక పొరపాట్లు చేస్తే, కొందరు తెలిసి కూడా లేనిపోని అనారోగ్యాల బారిన పడుతుంటారు. ఉదాహరణకు పీసీఓడి. ఎనభై శాతం మహిళలు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. ఇందుకు నువ్వులు చక్కటి పరిష్కారం. రోజూ నువ్వులు తింటే పీసీఓడి సమస్య తగ్గడంతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. నువ్వుల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు అంటే పది గ్రాముల నువ్వుల్లో నాలుగు శాతం ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అలాగే ఊబకాయం, టైప్ రెండు షుగర్ రాకుండా నియంత్రిస్తుంది. రోజూ క్రమం తప్పకుండా ఒక స్పూన్ నువ్వులు తింటే గుండె జబ్బులకు కారణమయ్యే అధిక కొలెస్ట్రాల్తా, ట్రైగ్లిజరైడ్లు తగ్గుతాయి. నువ్వుల్లో పదిహేను శాతం సాచురేటెడ్, నలభై ఒకటి శాతం పాలీ అన్సాచురేటెడ్, ముప్పై తొమ్మిది శాతం మోనో సాచురేటెడ్ కొవ్వులు కలిగి ఉంటాయి. మోనో సాచురేటెడ్ కొవ్వులు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. వేయించిన నువ్వులు తింటే వాటిలో ఉండే ఆక్సలేట్, ఫైటేట్లు జీర్ణక్రియ, ప్రోటీన్ అబార్షన్ ఆటంకాలను తగ్గిస్తాయి. నువ్వుల్లో జంతువుల్లో ఉండే అమినో ఆసిడ్ కూడా దొరుకుతుంది. శాకాహారులకు ఇది మంచి ఆహారం. నువ్వులలో ఉండే లిగ్నాన్స్, విటమిన్ ఇ, యాంటీ ఆక్సిడెంట్లు రక్త ప్రవాహానికి సహాయపడుతాయి. వీటిలో ఉండే మెగ్నీషియం రక్తపోటును తగ్గిస్తుంది. ఎముకల పెరుగుదలకు నువ్వులు మంచి ఆహారంగా ఉంటాయి. పొట్టు తీయని నువ్వుల్లో కాల్షియం అధికంగా ఉంటుంది. రోజూ ఒక స్పూన్ నువ్వులు తినడం అలవాటు చేసుకుంటే బరువు తగ్గి శరీరం బిగుస్తుంది. అలాగే నడుం నొప్పి, ఋతుక్రమం సమయంలో కడుపునొప్పి రాకుండా ఉంటాయి. నువ్వులు తింటే థైరాయిడ్ కూడా తగ్గుతుందని వైద్యులు చెబుతున్నారు. వీటిలో ఉంటే సెలీనియం థైరాయిడ్ హార్మోన్లను బ్యాలెన్స్డ్ ఉంచడంలో సహాయపడుతుంది. అందుకు అవసరమైన ఐరన్, విటమిన్ బి ఆరులను నువ్వులు సరఫరా చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.